హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ దృష్టికి ఒక చిన్న ఇన్సిడెంట్ తీసుకురావాలని అనుకుంటున్నా. అంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి మనందరం, మరి మగాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, ఏదన్నా నేర్చుకోవడానికో లేకపోతే వినోదం కోసం లేకపోతే ఏదన్నా కాలక్షేపం కోసం వాడుకోవాలే కానీ జీవితాలు నాశనం చేసే విధంగా వాడుకోకూడదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కాళహస్తి నుంచి ఒక అబ్బాయి, వైజాగ్ నుంచి ఒక అమ్మాయి. ఇదే విధంగా ఏమైంది, ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో పరిచయం ఏర్పడింది. ఆ వైజాగ్లో ఉన్న అమ్మాయికి భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ కాళహస్తిలో కుర్రాడు. ఈ సోషల్ మీడియా పరిచయం వల్ల ఇద్దరు పిల్లల్ని తన భర్తని వదిలేసి వచ్చి ఆ కుర్రాన్ని పెళ్లి చేసుకుంది. అంటే ఈ సోషల్ మీడియా జనాల్లో ఎలాంటి ఒక ఆలోచన విధానాన్ని రేకెత్తిస్తుందో మీరందరూ ఆలోచించాలా. అంటే సోషల్ మీడియా వాడేటప్పుడు మళ్ళీ నేను చెప్పినట్టు ఏదన్నా ఒకటి నేర్చుకోవడానికో లేదా వినోదానికో లేదా కాలక్షేపానికో వాడడం వరకు ఓకే, కానీ ఇలాంటి ఒక విపరీత ఆలోచన విధానము, ఇలాంటి ఒక విపరీత ధోరణి ఉండే విధంగా సోషల్ మీడియా జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని అన్నప్పుడు ప్రతి ఒక్కరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా అవసరం. ఇప్పుడు తర్వాత ఆ స్టోరీ ఏమైందో చెప్తాను. భర్తను వదిలేసింది, ఇద్దరు పిల్లల్ని వదిలేసింది, కాళహస్తికి వచ్చి ఆ కుర్రాన్ని పెళ్లి చేసుకునింది. తర్వాత వాళ్ళు కాపురం చేస్తూ ఏదో చిన్నపాటి గొడవలు జరిగి ఆ అమ్మాయి ఏం చేసింది, ఉరేసుకొని చనిపోయింది. అది చూసి ఈ కుర్రాడు భయపడి ఏం చేయాలో అర్థం కాక తను కూడా సూసైడ్ అటెంప్ట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కానీ విషాదకరమైన విషయం ఏంటంటే ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు మొత్తం మీద మీరు చూసినారంటే సోషల్ మీడియాలో ఒకసారి ఎంటర్ అయ్యి వీళ్ళకు ఉన్న విపరీత ధోరణితో సమాజానికి వ్యతిరేకంగా, మన కట్టుబాట్లకు వ్యతిరేకంగా, పిల్లలుండారు, భర్త ఉండారు, ఇవన్నీ ఆలోచించుకుంటా ఒక విపరీత ధోరణితో ఎవరంటే కూడా లెక్క చేయకుండా, కనీసం బిడ్డల మీద అభిమానం కూడా లేకుండా ఇలాంటి ఒక ఆలోచన విధానంతో చేయకూడని పనులు చేస్తే ఏమవుతుందో ఈ కథ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది రీసెంట్గా జరిగింది. ఇది ఇప్పుడు ఇద్దరు పిల్లల అనాథలైనారు. ఒక భర్త, ఓకే భర్త అంటే మగాడు కాబట్టి ఎలాగైనా చేసుకుంటాడు, కానీ ఇలాంటి విపరీత ధోరణితో ప్రవర్తించినటువంటి ఆ ఆడమనిషి జీవితాన్ని ముగించాల్సి వచ్చింది. అలాంటి ఆడ మనిషి మాటలకో లేకపోతే ఈ కుర్రాడి మాటలకి ఆ ఆడ మనిషి లొంగిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ కుర్రాడి జీవితం కూడా ఏమైంది, చాలా ఘోరంగా ఎండ్ అయింది. సో పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా.